ఎదురుచూపుల్లో ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షల మంది సాదా బైనామా కొలిక్కి వచ్చేనా? చూద్దాం ఏందో ఈ న్యూస్. రెవెన్యూ సదస్సులో ఫార్టీ శాతం దరఖాస్తులు సాదా బైనామాకి సంబంధించినవే. భూభారతి చట్టంలో పలు సెక్షన్లు చేర్చిన ప్రభుత్వం. క్రమ క్రమబద్ధీకరిస్తే ఇరవై లక్షల ఎకరాలకు పైగా పట్టాలు శాఖ నిరీక్షణ. ఓకే. తెల్ల తెల్ల కాగితాలపై చేసుకున్న భూ కొనుగోలు ఒప్పందాల సాదా బైనామాల సాదా బైనామా క్రమ క్రమబద్ధీకరించాలంటూ సామాన్యుల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన నిర్వహించిన రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులు ఫార్టీ శాతం సాదా బైనా సాదా ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది పాయింట్ తొంభై లక్షల మంది దరఖాస్తులు చేసుకుని ఉన్నారు. కొత్త రెవెన్యూ చట్టం భూభారతిలో క్రమ క్రమబద్ధీకరణకు పలు సెక్షన్లు చేర్చడంలో బాధితులు ఆశతో ఎదురుచూస్తున్నారు. టూ థౌజండ్ సిక్స్టీన్లో టూ థౌజండ్ సిక్స్ రాష్ట్రంలో టూ థౌజండ్ సిక్స్టీన్లో తొలిసారి సాదా బైనామా సాదా బైనామాల క్రమబద్ధీకరణ చేపట్టారు. మిగతా టెన్త్ పేజ్లో ఉంది. ఇది ఏందో చూద్దాం, దీనికి సంబంధించి ఉంది. కోర్టు ఆదేశాలకు అనుగుణంగా భూదస్త్రాల యాజమాన్యం యాజమాన్య హక్కుల చట్టం ఆర్ఓఆర్ నైన్టీన్ సెవెంటీ వన్ సాదా బైనామాల క్రమబద్ధీకరణకు వీలు కల్పిస్తుంది. ఈ చట్టాన్ని twenty twenty October twenty nine ప్రభుత్వం రద్దు చేసింది రద్దు చేసింది. కొత్తగా తెలంగాణ పాసు పుస్తకాల యాజమాన్య హక్కుల చట్టం ఆర్ఓఆర్ టూ థౌజండ్ ట్వంటీ అమల్లోకి తెచ్చింది. సాదా బైనామాల క్రమ క్రమబద్ధీకరణ చేయడం లేదంటూ కొందరు న్యాయస్థానానికి ఆశ్రయించారు. ఆర్ఓఆర్ టూ థౌజండ్ ట్వంటీలో సాదా బైనామా క్రమ సాదా బైనామా క్రమబద్ధీకరణ చేయాల క్రమబద్ధీకరణ వీలు వీలు కల్పించే సెక్షన్లు ఏవీ లేవని న్యాయస్థానం పేర్కొంది. ఆర్ఓఆర్ నైన్టీన్ సెవెంటీ వన్లో చట్టం అమల్లోకి ఉన్న సమయంలో ప్రభుత్వానికి ప్రభుత్వానికి వచ్చిన దరఖాస్తులకు మాత్రం అవకాశం కల్పించింది. దాని ప్రకారం నైన్ ట్వంటీ ట్వంటీ అక్టోబర్ దాని ప్రకారం ట్వంటీ ట్వంటీ ఒక్క నిమిషం సారీ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీకి ముందు అందిన రెండు పాయింట్ రెండు ఇరవై నాలుగు లక్షల దరఖాస్తుల క్రమబద్ధీకరణకు వీలు వీలు ఏర్పడింది. కానీ అన్ని అర్జీలను దృష్టిలో పెట్టుకుని చట్ట సవరణ చేయడానికి వీలుగా ఆర్డినెన్స్ తీసుకురావాలని నాటి ప్రభుత్వం భావించి ముందుగా ముందడుగు పడలేదు. ఈ కేసు కోర్టులో కొనసాగుతూనే ఉంది. రాష్ట్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక న్యాయపరమైన చిక్కులను తొలగించి సాదా బైనామాలకు అవకాశం కల్పించేందుకు కార్యాచరణ ప్రారంభించింది. కోర్టు నుంచి వచ్చి వచ్చే ఆదేశాలకు అనుగుణంగా క్రమబద్ధీకరణ విషయంలో ముందుకు వే వెళ్ళాలని రెవెన్యూ శాఖ నిర్ణయించింది. సాదా బైనామా అంటే అప్పట్లో ఏదో తెల్ల కాగితాల మీద లేకపోతే బాండ్ పేపర్ల మీద రాసుకొని అట్లా రాసుకుంటారు కదా, అవి అట్లనే రాసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోకుండా పెట్టుకున్న వాళ్ళు ఉంటారు చాలామంది. సో అట్లాంటివి చాలా మొన్న రెవెన్యూ సదస్సులో వచ్చినాయి అంటుర్రు. నాకు తెలిసినంత వరకు అయితే రెవెన్యూ సదస్సులో అట్లాంటి అప్లికేషన్లు అయితే తీసుకోలేదు. మేము వెళ్తే రిజెక్ట్ చేసిర్రు. వాళ్ళు రెవెన్యూ వాళ్ళు అయితే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తారు మొత్తం. మనం చెప్పింది వినరు, వాళ్ళు చెప్పింది మనం వినాలి. వాళ్ళు కాదు అంటే కాదు, అవుతుంది అంటే అవుతుంది, అంతే. మనం మన మన సైడ్ న్యాయం ఉన్నా న్యాయం జరగదు అక్కడ. మొత్తం వాళ్ళదే. మనది ఇంత డబ్బులు ఇస్తే ఏమైనా ఇస్తారు, డబ్బులు లేకపోతే లేదని రాస్తారు. డబ్బులు ఉంటే డబ్బులు ఇస్తే లేని భూమి కూడా ఉందని రాస్తారు. అట్లా నడుస్తుంది అక్కడ. చాలా అసలు రెవెన్యూ నాకైతే మేమైతే చాలా సఫర్ అయ్యాం రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి. నేననే కాదు, చాలామంది కూడా రెవెన్యూ నుండి స సఫర్ అయి ఉంటారు. అసలు ఆఫీస్కి పోతే రెస్పెక్ట్ రెస్పెక్ట్ పక్కన పెడితే మన పని జరగదు. చీ చీత్కారాలు. ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్తామనుకోండి, ఆఫీస్కి వెళ్తే ఈవెన్ అటెండర్ కూడా మనకు రెస్పాండ్ అవ్వరు. రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇవ్వడం అసలు ఆ వర్డ్ అసలు ఆ డిపార్ట్మెంట్లో లేదనుకుంటా, వాళ్ళకి తెలియదేమనుకుంటా. రెస్పెక్ట్ అనేదే ఉండదు. ఏదైనా పేపర్ వేస్తే తీసి మొఖాన పడేస్తారు. అంత దరిద్రంగా ఉంటుంది తెలుసా. బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఒక ఆవిడైతే నా ముందు ఏడ్చేసింది, చాలా బాధ అనిపించింది. ఏందిరా బాబు, ఏంది డిపార్ట్మెంట్ అనిపించింది. నేను చేయపోమ్మా, ఏం చేస్తావు చేసుకోపో అని మాట్లాడింది. ఎట్లా ఉంటుంది చెప్పండి అసలు, ఇంత వరస్ట్గా. ఏం చేస్తావు అయినా ఇప్పుడు వే ఈవెన్ ఎవరికైనా చెప్ లీడర్ లీడర్లకు చెప్పడానికి కూడా భయం. ఎందుకంటే వాళ్ళు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్తో వర్క్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఏమనరు, ఎవరు ఏమనరు. అందుకే వాళ్ళకి అంత ఇది. కేసీఆర్ అయితే నాకు తెలిసి కేసీఆర్ మంచి పని చేసిండు. వీఆర్ఓలను పక్కన పెట్టడం వల్ల పబ్లిక్కి చాలా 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 ఉపయోగం ఉంది. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తున్నారంటే మళ్ళీ వాళ్ళని తీసుకొస్తున్నారు. ఎంత ఇబ్బంది అవుతుంది. మళ్ళీ స్టార్ట్, మళ్ళీ ఫస్ట్ నుండి స్టార్ట్ అవుతుంది. వాళ్ళ వాళ్ళ నుండి ప్రయోజనం ఏంది? ప్రయోజనం లేక పబ్లిక్ పైన భారం ఎక్కువ. ఏ పని అసలు అది మరి దారుణం. అన్నిటికీ ఇప్పుడు వాళ్ళు రెవెన్యూ నుంచి ఇప్పుడు మళ్ళీ వీఆర్ఓలు వస్తారు, మళ్ళీ ముందు ముందు నుండి స్టార్ట్ అవుతుంది కదా. అందుకే కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ వీఆర్ఓలను పక్కన పెట్టేసింది. మొత్తం డిపార్ట్మెంటే లేకుండా చేద్దాం అనుకుందేమో మరి తెలియదు తెలియదు కానీ మరి ఇంత దారుణంగా అయితే ఎన్ ప్రతి ఒక్కరికి ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి. ఏ పని అసలు ఏ పని జరగాలంటే డబ్బు డబ్బు ఉంటేనే ముందరకు కదులుతుంది.
ఇంకేం చేయలేము, మనం ఏం చేయలేం. ఈ న్యూస్కి వస్తే మనం వచ్చేసి సాదా బైనామాలకు అప్పట్లో మామూలుగా చే కాగితాల పైన రాసుకుంటారు కదా, అటువంటివి అలాంటి ఇప్పుడు అట్లా సా సాదా బైనామాలు చేస్తే ఇప్పుడు ఏదో పేపర్ కూడా ఏదో రాసుకొని కూడా క్రియేట్ చేసుకుని కూడా తీసుకొస్తారేమో అని నా ఒపీనియన్. సాదా బైనామాలు ఏదో క్రియేట్ చేసుకుంటారు, అప్పట్లో సంతకాలు ఏవో పెట్టేసుకుంటారు, అట్లా చేస్తారేమో అని నా ఒపీనియన్. మీరేమనుకుంటున్నారు? Please subscribe. ఇంకా మిగతా పేజీలో ఏముందో చూద్దాం. ఈ క్రమబద్ధీకరిస్తే ఇరవై లక్షల ఎకరాల రూపాయలు పట్టాలు. న్యాయస్థానంలో కేసు న్యాయస్థానంలో కేసు ఉత్తర్వుల కోసం రెవెన్యూ శాఖ నిరీక్షణ. టెన్త్ పేజీలో ఉంది, ఏముందో చూద్దాం. ఎదురు చూపుల్లో ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షల మంది. మొదటి పేజీ తర్వాయి. రెండు వేల పద్నాలుగు జూన్కు ముందు జరిగిన ఒప్పంద జరిగిన ఒప్పందాలను క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం నాడు ఉత్తర్వులు జారీ చేసింది. పదకొండు పాయింట్ పంతొమ్మిది లక్షల మంది రైతులు దరఖాస్తు చేయగా ప ఆరు పాయింట్ పద్దెనిమిది లక్షల మంది అర్హ అనర్హులుగా గుర్తించి పట్టాలు పంపిణీ చేశారు. రెండు వేల ఇరవై ఇరవైలో మరోసారి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆ ఏడాది అక్టోబర్ పన్నెండు నుంచి ముప్పై వరకు ఇచ్చిన గడువులో రెండు పాయింట్ ఇరవై నాలుగు లక్షల మంది దరఖాస్తులు వచ్చాయి. గడువును నవంబర్ పది వరకు పొడిగించగా ఆరు పాయింట్ అరవై ఆరు లక్షల దరఖాస్తులు వచ్చాయి. మొత్తం ఎనిమిది పాయింట్ తొంభై లక్షల ద మంది దరఖాస్తులు, దాదాపు ఇరవై లక్షల దర ఎకరాలు క్రమబద్ధీకరణకు ఎదురుచూస్తున్నారు. భారీగా తిరస్కరణ. నేను చెప్పాను కదా, ఏదో ప్రెజర్ తోటి, గవర్నమెంట్ ప్రెజర్ తోటి, అధికారుల ప్రెజర్ తోటి రిజెక్ట్ చేశారని. ఇదే చూడండి. గత ప్రభుత్వ హయాంలో అందిన సాదా బైనామా దరఖాస్తులన్నీ రెవెన్యూ శాఖ రెవెన్యూ శాఖకు చెందిన ఆన్లైన్లో ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయన్నమాట. ఉన్నాయా లేదా అనే సందేహాలు తలెత్తుతున్నాయి. కోర్టు ఆదేశాలకు అనుగుణంగా గతంలో ఒక దఫా దరఖాస్తుల పరిశీలన చేపట్టారు. అదే సమయంలో దరఖాస్తులు పెండింగ్లో ఉండొద్దంటూ ఉన్నతాధికారులు ఉన్నతాధికారుల నుంచి వచ్చిన ఆదేశాలతో కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు ఎడాపెడా ఆన్లైన్లో తిరస్కరించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఇరవై రెండు వేల ఐదు వందల తొమ్మిది దరఖాస్తులకు రాగా పన్నెండు వందల తొంభై పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు తిరస్కరించారు. ఎన్ని ఇన్నైతే మొత్తం ఇష్టం ఉన్నట్టు పెండింగ్లో ఉన్నవన్నీ రిజెక్ట్ చేసి పడేసారు. ఎందుకంటే వాళ్ళకి బర్డెన్ ఉండొద్దు కదా, వాళ్ళ కోసం మనల్ని బలిపశువులు చేశారు. ఇది ఈ ఈ న్యూస్కి సంబంధించింది అయితే ఇది. ఈ సాదా బైనామాల గురించి న్యూస్ అయితే ఇప్పుడైతే ఇది.
ఇంకా రెవెన్యూ సదస్సులో బాగానే అప్లికేషన్లు అయితే బాగానే తీసుకున్నారు. చాలామంది తీసుకున్నారు. అన్ని అప్లికేషన్స్ వచ్చాయంటే ఒక్కొక్క విలేజ్లో ఒక హండ్రెడ్ అట్లా వచ్చాయి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇంకొకరు కొందరు అయితే అక్కడే రిజెక్ట్ చేస్తారు. అది ఇప్పుడు వారసత్వంగా ఉంటాయి, అట్లాంటివి రిజెక్ట్ చేశారు అక్కడే. హండ్రెడ్ పర్సెంట్ మొత్తం ఒక గ్రామం ఉందనుకోండి, ఆ గ్రామంలో ప్రతి ఇంటికి పట్టాలతో సమస్యలే ఉన్నాయి. ఎవడు హ్యాపీగా లేడు. ఆ భూములు ఎప్పుడైతే ధరలు ఎక్కువయ్యాయో, ఇంకా అంటే ధరలు ఎక్కువగానే కాకముందు కూడా ఉండిలే కానీ మనకి ఇప్పుడు ఎక్కువయ్యి ఉన్నాయి అనుకుంటున్నారు. కానీ అప్పట్లో వదిలేసుకునేవారు, ఇప్పుడు వదులుకోవట్లేదు పబ్లిక్. గైస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.